ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, కళ్ళు మూసుకొని ఒక్కసారి నీ బాబాని తలుచుకుంటూ ఈ అఖండ దీపాన్ని తాకు. నీ చేతిలో అఖండ విజయాన్ని పెడతాను బిడ్డా, నిర్లక్ష్యం చేయకు, వెంటనే తాకి ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను, అవమానాలను తలుచుకొని బాధపడుతూ అక్కడే కూర్చుంటున్నావు కదా. నీ లక్ష్యం వైపు అస్సలు శ్రద్ధ పెట్టడం లేదు. నమ్మకంతో ఉండు బిడ్డా, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నువ్వు నా మీద నమ్మకంతో ఈ అఖండ దీపాన్ని తాకావు కదా, ఇక నీ జీవితాన్ని అఖండ రాజయోగం కలిగేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది. నువ్వు ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఒక్కొక్కసారి నా మీద ఎంతో నమ్మకంతో ఓపికతో ఎదురు చూశావు. నన్ను నమ్మి ఈ అఖండ దీపాన్ని తాకిన నీకు అంతా మంచి జరగబోతుంది. ఇక జరగని వాటిని తలుచుకుని దిగులు పడుతూ కూర్చోకు బిడ్డా. అంతా అయిపోయింది, నేను అన్నీ పోగొట్టుకున్నాను తండ్రి అని ఎప్పుడు అనకు, దిగులు పడకు. నువ్వు పోగొట్టుకుంది ఏదో ఒక రూపంలో నీకు తిరిగి అందిస్తాను. ఏదైతే నువ్వు నీ జీవితంలో జరగాలి అని అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. కాబట్టి నాపై నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించు, అంతా నేను చూసుకుంటాను. ఈ క్షణం వరకు చేదుగా ఉన్న నీ జీవితాన్ని తీయని తేనెలాంటి జీవితంగా మార్చే బాధ్యత నీ తండ్రిది. నేను నీతో ఉన్నంత వరకు నీ దిగులు అనవసరం బిడ్డా. నీ దిగులు అంతా విడిచిపెట్టు. నీ ఆర్థిక ఇబ్బందుల వలన నువ్వు పడే కష్టాలు నాకు తెలుసు. నీకు కావలసినవి ఎవరి చేతనైనా ఏ రూపంలోనైనా సరే నీకు చేరవేస్తాను. లేదా నా బిడ్డ ఆనందం కోసం స్వయంగా నేనే నీ దగ్గరకు వస్తాను. నీ సాయి రాక కోసం ఎదురు చూడు బిడ్డా. ఇక నువ్వు ఎవరి దగ్గర చెయ్యి చాపకు, ఎవరి కోసము ఎదురు చూడకమ్మా. నేనే నీ దగ్గరకు వచ్చి నీకు కావలసినవి చేరవేస్తాను. నువ్వు ప్రేమించిన బంధం దూరమైంది అని బాధపడుతున్నావు కదా, కన్నీరు కార్చుకోవద్దు తల్లి. వారే నిన్ను దూరం చేసుకుని దురదృష్టవంతులయ్యారని తెలుసుకో. నీ స్వచ్ఛమైన ప్రేమ, అభిమానం వారు అందుకోలేకపోతున్నారు అని జాలిపడు. ఎందుకంటే అందుకోవడానికి వారికి అదృష్టం ఉండాలి కదమ్మా.
నీ అభిమానం, ప్రేమ వారికి తెలిసేలా చేసి వారు మళ్ళీ నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. ఎందుకంటే వారు నీ దగ్గర ఉంటేనే కదా నా బిడ్డ ఆనందంగా ఉంటుంది. నీ ఆనందం కోసం, ఇష్టం కోసం నేను ఏదైనా చేస్తాను తల్లి. నువ్వు కోరిన బంధం నీ దగ్గరకు చేర్చి నీకు ఆనందాన్ని ఇస్తాను. నన్ను కాదని నీకు ఎవ్వరూ చెడు చేయలేరని తెలుసుకో. నేను అసలు చేయనిస్తానా చెప్పు? నువ్వు నీ కన్నీటికి తీర్పు కోసం ఎదురు చూస్తున్నావు కదా. సరే తల్లి, నీ కన్నీటికి ఆనంద కన్నీరు ఇస్తాను. నీకు ఎవరు చెడు తలపెట్టినా వారికి నేను బుద్ధి చెప్తాను. నీకైనది అందించడానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీటికి మరిపించేలా ఒక అద్భుతాన్ని నీకు అందిస్తాను. అఖండ విజయాన్ని నీ చేతిలో పెడతాను. దానికైన పనులన్నీ నేను ఆరంభించేశాను బిడ్డా. ఒక్కటి తెలుసుకోమ్మా, ధైర్యం, మనోబలం ఉన్నవారు వాళ్ళకి ఎక్కువ కష్టాలు. ఎందుకంటే అవి తట్టుకునే శక్తి వారికి ఉంటుంది కాబట్టి. అందుకే తల్లి నీకు ఇప్పుడు ఇన్ని కష్టాలు వస్తున్నాయి. నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని దాటగలిగే శక్తి నీకు ఉంది. ఆ కష్టాలను దాటి వస్తే ఇక నీకు అంత ఆనందమే. కాబట్టి దేనికి కృంగిపోవద్దమ్మా, ఆనందంగా ధైర్యంగా ఉండు. నేను నీతోనే ఉంటూ నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపిస్తాను. ఇక నువ్వు ఎలాంటి దిగులు లేకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డా. అఖండ దీపాన్ని తాకిన నీకు అఖండ రాజయోగం కలిగి నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు. ఇక హాయిగా నీ రోజును మొదలుపెట్టు తల్లి. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి దిగులు, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.